Hello friends, welcome to my channel Sreeju's Notebook. Friends, మనం ప్రీవియస్ వీడియోలో ట్రైలోబైటా మరియు కెల్సరేటా అనే ఉపవర్గాల గురించి అయితే తెలుసుకున్నాం కదా. ఈ రోజు అయితే మన వీడియోలో ఆర్థ్రోపోడా వర్గంలోని మూడవ ఉపవర్గమైన మ్యాండిబ్యులేటా గురించి అయితే డిస్కస్ చేద్దాము. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్లే ముందు ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మ్యాండిబ్యులేటా జీవుల యొక్క లక్షణాలను మనం గమనించినట్లయితే ఇవి జలచరాలు లేదా భూచరాలుగా నివసిస్తూ ఉంటాయన్నమాట. జలచరాలంటే మంచినీటిలోనూ ఉంటాయి, సముద్ర నీటిలోనూ ఉంటాయి అన్నమాట. భూచరాలంటే భూమి మీద నివసించేటువంటి జీవులు, రెండు రకాలుగా కూడా ఉంటాయన్నమాట. అలాగే వీటి యొక్క దేహము రెండు లేదా మూడు భాగాలుగా విభజన చెంది ఉంటుంది. మరి రెండు భాగాలు ఎలా అంటే శిరోవక్షము మరియు ఉదరంగా విభజన చెంది ఉంటుందన్నమాట. అంటే మన భాషలో చెప్పుకోవాలంటే తల మరియు ఉదరము, పొట్ట భాగం అన్నమాట. అలాగే మూడు భాగాలుగా ఏంటంటే శిరము, ఉరము, ఉదరం అన్నమాట. శిరం అంటే తల, ఉరం అంటే మెడ అలాంటి భాగం అన్నమాట. వక్షస్థలం అంటాం కదా, సో అలాంటి భాగము. ఉదరం అంటే పొట్ట భాగం అన్నమాట. చూడండి, వీటి యొక్క జ్ఞానాంగాలు చూసుకున్నట్లయితే తలకు స్పర్శ శృంగాలు, హనువులు, జంబికలు అనేటువంటివి ఉంటాయన్నమాట. ఈ యొక్క స్పర్శ శృంగాలు ఏంటంటే మన యాంటీనా లాంటి నిర్మాణాలు అన్నమాట. కీటకాలు చూసుకున్నట్లయితే యాంటీనా లాంటి నిర్మాణాలు. హనువుల్ని దవడలు అంటారు. జంబికలు కూడా ఒక రకంగా దవడలు లేదా భుజాల లాంటి నిర్మాణాలు అన్నమాట. మరి వీటిలో శ్వాసాంగాలు వచ్చేసి మొప్పలు, వాయునాళాలు, మొప్పలు మరియు వాయునాళాలు. అలాగే విసర్జక అవయవాలు చూసుకున్నట్లయితే హరిత గ్రంథులు, ఇంకా మాల్ఫీజియన్ నాళికలు ఇవి అనేటువంటివి ఉంటాయి. చూడండి, ఇక్కడ ఈ యొక్క మాండిబ్యులేటా ఉపవర్గం అనేటువంటిది నాలుగు విభాగాలుగా విడిపోయిందనమాట. క్రస్టేషియా, కైలోపోడా, డిప్లోపోడా మరియు ఇన్సెక్టా అనేటువంటి నాలుగు విభాగాలు ఉన్నాయి. మొదటి విభాగం వచ్చేసి క్రస్టేషియా. ఓకేనా? ఈ క్రస్టేషియా జీవులు అనేటువంటివి జలచరాలు, కేవలము మంచినీరు లేదా సముద్రపు నీటిలో మాత్రమే జీవిస్తాయి. వీటి యొక్క దేహం అనేది తల మరియు ఉరంలాగా కలిసి శిరోవక్షం అనేటువంటిది ఏర్పడుతుంది. తల మరియు ఉరం కలిసి శిరోవక్షం అనేటువంటిది ఏర్పడుతుంది అనమాట. ఈ శిరోవక్షాన్ని ఏమంటారంటే సెఫలోథొరాక్స్ అని అంటారు. అలాగే ఈ యొక్క కీటకాల పైన కైటిన్తో నిర్మితమైనటువంటి పృష్ఠ కవచము మరియు కొన్నింట్లో కాల్షియం కార్బోనేట్తో నిర్మితమైనటువంటి బాహ్య కవచం అనేది కూడా ఉంటాయన్నమాట. పృష్ఠ కవచం అనేది కైటిన్తో నిర్మితమై ఉంటే బాహ్య కవచం అనేది కాల్షియం కార్బోనేట్తో నిర్మించబడి ఉంటుంది. మరి బాహ్య కవచాన్ని కలిగినటువంటి జీవులకు ఉదాహరణ వచ్చేసి పీతలు మరియు లాబ్స్టర్లు. ఓకేనా? నెక్స్ట్ శిరోభాగంలో ఇంకా ఏమేమి ఉంటాయంటే రెండు జతల స్పర్శ శృంగాలు, స్పర్శ శృంగికలు, స్పర్శ శృంగాలు ఈ రెండు ఉండటం అనేది వీటి యొక్క విశిష్ట లక్షణం. క్రస్టేషియన్స్ యొక్క విశిష్ట లక్షణం ఏంటయ్యా అంటే స్పర్శ శృంగికలు, స్పర్శ శృంగాలను కలిగి ఉండటం అనేది క్రస్టేషియన్స్ యొక్క విశిష్ట లక్షణం. అలాగే ఒక జత హనువులు, రెండు జతల జంబికలు కూడా ఉంటాయన్నమాట. ఇవి స్పర్శను గుర్తించడానికి అలాగే వాసనను గుర్తించడానికి క్రస్టేషియన్స్కి ఉపయోగపడతాయి హనువులు, జంబికలు అనేటువంటివి. నెక్స్ట్ ఉరము, ఉదర ఉపాంగాలు ద్విశాఖీయుతంగా ఉంటాయి. ఉపాంగాలు అంటే కాళ్ళు అనమాట. ఓకేనా? సో ఉరం ఉరం భాగంలో ఉదర భాగంలో ఉండేటువంటి ఉపాంగాలు వచ్చేసి ద్విశాఖీయుతంగా ఉంటాయి. శ్వాసాంగాలు మొప్పలు, మొప్పలనే బ్రాంకియో అని కూడా అంటారు. జలశ్వాసక్రియని బ్రాంకియల్ రెస్పిరేషన్ అని కూడా అంటారు ఇంగ్లీష్లో. అలాగే విసర్జకాంగాలు వచ్చేసి హరిత గ్రంథులు, స్పర్శ శృంగ గ్రంథులు. ఓకేనా? హరిత గ్రంథులు మరియు స్పర్శ శృంగ గ్రంథులు అనేటువంటివి క్రస్టేషియన్స్ యొక్క విసర్జకాంగాలు. మరి జ్ఞానాంగాలు చూసుకున్నట్లయితే స్పర్శ శృంగాలు, సంయుక్త నేత్రాలు మరియు సంతులన కోశాలు. ఓకేనా? ఈ మూడు కూడా జ్ఞానాంగాలు. అలాగే పరోక్ష పిండాభివృద్ధి అనేటువంటిది ఉంటుంది. వివిధ డింబక దశలు ఉంటాయి. మనకి స్పెసిఫిక్గా డింబక దశల పేర్లు అనేటువంటివి ఇవ్వలేదు, కాకపోతే కొన్ని డింబక దశలు ఉంటాయి వివిధ రకాలుగాని చెప్పారనమాట. ఎగ్జాంపుల్స్ వచ్చేసి Palaemon, Cancer, Balanus, Sacculina, Astacus, Daphnia. వీటి యొక్క సాధారణ నామాలు మనం చూసుకున్నట్లయితే పాలిమాన్ని మంచినీటి రొయ్య అంటారు. క్యాన్సర్ అంటే పీత అనమాట. ఓకేనా? నెక్స్ట్ బలానస్, బలానస్ అంటే రాక్ బార్నకిల్. సాక్యులైనా అంటే రూట్ హెడెడ్ బార్నకిల్ అనమాట. ఓకేనా? ఆస్టాకస్ అంటే క్రే చేప అంటారు. చేప అంటే మళ్ళీ అది ఇన్సెక్ట్ కాదనుకోకండి, ఒక రకమైనటువంటి ఇన్సెక్ట్ ఆస్టాకస్ అనేది. డాఫ్నీ అంటే వాటర్ ఫ్లై అనమాట, నీటి మీద నడిచేటువంటి పురుగులు. ఇవన్నీ కూడా క్రస్టేషియా విభాగానికి చెందినటువంటి జీవులు. మరి రెండవ విభాగం వచ్చేసి మ్యాండిబ్యులేటాలో కైలోపోడా. కైలోపోడా ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. కైలోపోడా విభాగంలో శతపాదులను చేర్చారు. శత అంటే ఎంత? వంద. వంద కాళ్లను కలిగి ఉండేటువంటి వాటిని శతపాదులు అంటారు. ఈ యొక్క శతపాదుల్ని ఏ విభాగంలో చేర్చారంటే కైలోపోడాలో చేర్చారు. వీటినే సెంటీపెడ్స్ అని కూడా అంటారు. ఇవి భూచరాలు. ఓకేనా? అంటే ఇవి నీటిలో నివసించవన్నమాట, ఇవి భూచరాలు. కానీ క్రస్టేషియన్స్ వచ్చేసి జలచరాలు అనమాట, భూచరాలు. అలాగే వాయు శ్వాసక్రియను జరుపుకుంటాయి. ఇవి మాంసాహారులు అనమాట. కైలోపోడా జీవులు సెంటీపెడ్స్ అనేటువంటివి మాంసాహారులు. అలాగే వీటి యొక్క దేహము తలా మొండెంగా విభజన చెంది ఉంటుంది. మొండెంలో ప్రతి ఖండితానికి నఖాలు గల ఉపాంగాలు ఉంటాయి. నఖాలు అంటే గోరు లాంటి నిర్మాణాలు అనమాట. అంటే ఈ సెంటీపెడ్స్ కైలోపోడ్స్ యొక్క దేహం అనేటువంటిది ఖండితాలుగా విభజన చెంది ఉండి ప్రతి ఖండితం నుంచి ఒక ఉపాంగం అనేటువంటిది వస్తుంది. ఆ ఉపాంగానికి నఖాలు అనేటువంటివి ఉంటాయి. ఇక్కడ చూడండి, ఫస్ట్ ఖండితానికి గల ఉపాంగానికి విషపు నకలు అనేటువంటిది ఉంటుంది. సో ఈ మొండెం భాగంలో ఉన్నటువంటి ఖండితాలన్నింటిలో మొదటిగా ఉన్నటువంటి ఖండితం నుంచి ఉపాంగం ఏవైతే ఉంటుందో దానికి ఒక విషపు నకాలు, పాయిజనస్ క్లాస్ అనేటువంటివి ఉంటాయన్నమాట. అంటే ఇవి కొట్టడం వల్ల దేహంలోనికి పాయిజన్ అనేటువంటిది రిలీజ్ అవుతుంది. వాయునాళాలు అనేటువంటివి శ్వాసాంగాలుగా ఉంటాయి. మాల్ఫీజియన్ నాళికలు వచ్చేసి విసర్జకాంగాలు. ఎగ్జాంపుల్స్ చూసుకున్నట్లయితే స్కోలోపెండ్రా స్కూటీజరా అంటే మన భాషలో చెప్పాలంటే జర్రులు, జర్రులు అనేటువంటివి కైలోపోడా విభాగానికి చెందినవి అనమాట. ఓకేనా? తర్వాత విభాగం వచ్చేసి డిప్లోపోడా. ఈ డిప్లోపోడాలో సహస్రపాదులను చేర్చారు. సహస్ర అంటే వెయ్యి, వెయ్యి కాళ్ళు కలిగినటువంటి జీవుల్ని సహస్రపాదులు అంటారు. వీటిని మిల్లీపెట్స్ అని కూడా అంటారు. కైలోపోడాలనేమో సెంటీపెట్స్ అని, అలాగే డిప్లోపోడాలని మిల్లీపెట్స్ అని అంటారు. గుర్తుపెట్టుకోవాలి రెండు. ఇవి భూచరాలు, భూచరాలు కైలోపోడ్లు కూడా భూచరాలు. సేమ్ కైలోపోడ్లు కూడా వాయు శ్వాసక్రియనే జరుపుకుంటాయి అన్నమాట. వీటి యొక్క ఫుడ్ వచ్చేసి కుళ్ళిన వృక్ష పదార్థాలను తీసుకుంటాయి అన్నమాట. ఏంటయ్యి? డిప్లోపోడాలు కుళ్ళిన వృక్ష పదార్థాలను తీసుకుంటే కైలోపోడ్లు అనేటువంటివి ఏంటయ్యి? అవి మాంసాహారులు అనమాట. ఓకేనా? వీటి యొక్క దేహం అనేది తల మరియు మొండెంగా విభజించబడి ఉంటుంది. అలాగే వీటి తలపై ఒక జత స్పర్శ శృంగాలు, హనువులు, జంబికలు అనేటువంటివి ఉంటాయన్నమాట. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే డిప్లోపోడ్స్లో జంబికలు అనేటువంటివి రూపాంతరం చెంది నెతోకైలేరియంగా మారుతాయి. అర్థమవుతుందా? జంబికలు జంబికలు అనేటువంటివి రూపాంతరం చెంది ఎలా మారుతాయంటే నెతోకైలేరియంగా మారుతాయి. దీన్ని ఇంగ్లీష్లో జ్ఞాతోకైలేరియం అని కూడా అంటారు. అలాగే వీటి యొక్క మొండెంలో ప్రతి ఖండితం రెండు జతల కాళ్లను కలిగి ఉంటుంది. కైలోపోడ్స్లోనైతే ప్రతి ఖండితము ఒక జత కాళ్లను కలిగి ఉంటుంది. కానీ ఇక్కడ మొండెంలో ప్రతి ఖండితం రెండు జతల కాళ్లను కలిగి ఉంటుంది. వీటి యొక్క శ్వాసాంగాలు వచ్చేసి వాయునాళాలు మరియు విసర్జకాంగాలు వచ్చేసి మాల్ఫీజియన్ నాళికలు. సేమ్ కైలోపోడ్స్లో కూడా వాయునాళాలు, మాల్ఫీజియన్ నాళికలే ఉంటాయన్నమాట. వీటి ఎగ్జాంపుల్ వచ్చేసి జూలస్, స్పైరో స్ట్రిప్టస్. అంటే మన భాషలో చెప్పాలంటే గాజు పురుగులు ఉంటాయి కదా, ఈ గాజు పురుగులు అనేటువంటివి డిప్లోపోడా విభాగానికి చెందిన జీవులుగా కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఇన్సెక్టా. మనకి తెలుసు అకశేరుకాలు అతిపెద్ద విభాగం వచ్చేసి ఇన్సెక్టా, అతిపెద్ద వర్గం వచ్చేసి ఆర్థ్రోపోడా అనమాట. చూడండి, ఇక్కడ భూమి మీద అతిపెద్ద సమూహంగా ఏర్పడినటువంటి జీవులు ఇవి. విశ్వవ్యాప్త జీవులు, ఎక్కడైనా ఉంటాయన్నమాట. సముద్ర ఆవాసంలో తప్ప అన్ని ప్లేసెస్లో కూడా జీవిస్తాయి. ఒక్క సముద్ర ఆవాసంలో తప్ప మిగతా జలాల్లోనూ మరియు భూమి మీద కూడా ఈ యొక్క ఇన్సెక్ట్స్ అనేటువంటివి జీవిస్తూ ఉంటాయి. వీటి దేహం తల, ఉరం, ఉదరం అని మూడు భాగాలుగా విభజించబడి ఉంటుంది. వీటి యొక్క తలపైన ఒక జత సంయుక్త నేత్రాలు, స్పర్శ శృంగాలు, హనువులు, జంబికలు, అలాగే ద్వంద్వ అంద అదరం అనేటువంటిది ఉంటుంది. అద్వంద్వ అదరం అనేటువంటిది ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఉరం భాగంలో మూడు ఖండితాలతో ఏర్పడి ప్రతి ఖండితానికి ఒక జత కీళ్లు గల కాళ్ళు ఉంటాయి. అందువల్ల ఈ విభాగానికి హెగ్జాపోడా అనే పేరు కూడా వచ్చిందనమాట. చూడండి, ఉరం భాగం అంటే వక్ష భాగం ఏదైతే ఉంటుందో ఆ భాగం అనేటువంటిది మూడు ఖండితాలతో ఏర్పడి ఉంటుంది. ఉదాహరణకు బటర్ఫ్లైస్ గుర్తుపెట్టుకోండి. ఈ బటర్ఫ్లైస్ యొక్క ఉరం భాగం అనేటువంటిది మూడు ఖండితాలతో ఏర్పడుతుంది. ఈ మూడు ఖండితాల్లో ప్రతి ఖండితానికి కూడా ఒక జత కాళ్ళు అనేటువంటివి ఉంటాయన్నమాట. అందువల్ల ఇలా మూడు జతల కాళ్ళు అనేటువంటివి ఉరం భాగంలో ఉండటం వల్ల దీనికి హెగ్జాపోడా అనే పేరు వచ్చింది. అలాగే ఉరం భాగంలో ఒకటి రెండు రెక్కలు కూడా ఉంటాయన్నమాట కాళ్ళతో పాటు. సో మళ్ళీ కొన్నింటిలో రెక్కలు అనేటువంటివి ఉండవు అనమాట. దానికి ఎగ్జాంపుల్ వచ్చేసి లెపిస్మా. ఓకేనా. అలాగే వీటి యొక్క శ్వాసాంగాలు వాయునాళాలు అయితే విసర్జకాంగాలు మాల్ఫీజియన్ నాళికలు. అలాగే ఇక్కడ చూడండి, యూరికోటెలిక్ జీవులు అనమాట. ఈ యొక్క జీవులు ఏంటయ్యా అంటే యూరికోటెలిక్ జీవులు. యూరికోటెలిక్ జీవులని ఎందుకు పేరు వచ్చిందంటే ఇవి యూరిక్ ఆమ్లాన్ని యూరిక్ ఆమ్లాన్ని స్ఫటిక రూపాల్లో విసర్జిస్తాయి కాబట్టి వీటిని యూరికోటెలిక్ జీవులని అంటారు. మరి స్ఫటిక రూపంలో ఎందుకు విసర్జిస్తాయంటే నీటిని పొదుపు చేసుకోవడానికి అనమాట. అలాగే వీటిలో పరీక్ష అభివృద్ధి ఉంటుంది. డింబకాలు అనేటువంటివి రూప విక్రియను జరుపుతాయి. ఇక్కడ కూడా మనకి డింబకాలకి స్పెసిఫిక్ నేమ్ అనేటువంటిది మెన్షన్ చేయాలి. ఎగ్జాంపుల్ పెరిప్లానేట్ అంటే బొద్దింక, మస్కా అంటే ఈగ, లెపిస్మా లెపిస్మా అనేది సిల్వర్ ఫిష్ అనమాట. ఇది కూడా ఇన్సెక్టా వర్గానికి ఇన్సెక్టా విభాగానికి చెందినటువంటి జీవులు. సో ఇది మ్యాండిబ్యులేటా ఉపవర్గానికి చెందినటువంటి విభాగాలు, వాటి యొక్క లక్షణాలు. Thank you for watching.